వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే స్పోర్ట్స్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఐపీఎల్ 2025లో మ్యాచ్ నెంబర్ 11లో రాజస్థాన్ రాయల్స్ సంచలనాత్మకమైన విజయాన్ని నమోదు చేసుకుంది. చెన్నై సూపర్ కింగ్స్తో గౌహతి వేదికగా జరిగిన మ్యాచ్లో 6 పరుగుల తేడాతో చివరి వరకు జరిగిన ఉత్కంఠమైన పోరులో ఘన విజయం సాధించి ఐపీఎల్ 2025 సంవత్సరంలో రాజస్థాన్ రాయల్స్ అయితే ఎట్టకేలకు మూడవ మ్యాచ్లో అయితే బోని కొట్టింది. ఇక గౌహతి వేదికగా జరిగిన మ్యాచ్లో ముందుగా టాస్ గెలిచిన చెన్నై సూపర్ కింగ్స్ అయితే మాత్రం ముందుగా బౌలింగ్ తీసుకుంది. ఇక బ్యాటింగ్లోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్లు అయితే మరొకసారి నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే మరొకసారి ఇవ్వలేకపోయారు. ఇక ముఖ్యంగా వన్ డౌన్ లో వచ్చిన నితీష్ రాణా రెచ్చిపోయాడని చెప్పుకోవచ్చు. 81 పరుగులతో పూర్తిగా గౌహతి స్టేడియంలో బౌండరీలు ముఖ్యంగా వీర విహారం చేశాడని చెప్పుకోవచ్చు. 10 ఫోర్లు 5 సిక్సర్లతో 81 పరుగులు చేసిన నితీష్ రాణాని అశ్విన్ తన తెలివైన బౌలింగ్తో, మహేంద్ర సింగ్ ధోని తన పదునైన స్టంప్తో నితీష్ రాణాని అయితే అవుట్ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా నితీష్ రాణా తర్వాత పరాగ్ 37 పరుగులతో రాజస్థాన్ రాయల్స్ ని ఆదుకునే ప్రయత్నం అయితే చేశాడు. ఇక మిగిలిన ప్లేయర్లు ఎవరు కూడా హిట్ మేయర్ కానీ, జూరెల్ కానీ, అలాగే హసరంగా కానీ ఎవరు కూడా చెప్పుకోదగ్గ స్కోర్ అయితే చేయలేదు. కాబట్టి ఓవరాల్ గా రాజస్థాన్ రాయల్స్ అయితే 182 పరుగులు చేసి 183 టార్గెట్ అయితే చెన్నై సూపర్ కింగ్స్ ముందైతే ఉంచింది. ఇక ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్ చివరిలో అద్భుతమైన కంబ్యాక్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ముందు నితీష్ రాణా ఉన్న సందర్భంలో ఒకానొక దశలో రాజస్థాన్ రాయల్స్ 200కు పైగా స్కోర్ చేస్తుందేమో అన్నట్లుగా అనిపించినప్పటికీ వెంట వెంటనే ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్ అయితే రాజస్థాన్ రాయల్స్ వికెట్స్ తీయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేశారు చివరి 10 ఓవర్స్లో. ఇక ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్ విషయానికి వస్తే పతిరానా, నూర్ అహ్మద్, ఖలీల్ అహ్మద్ తలో 2 వికెట్లు తీసుకుంటే రవిచంద్రన్ అశ్విన్ అయితే ఒక వికెట్ తీసుకున్నాడు. ఇక నెక్స్ట్ బ్యాటింగ్ దిగిన చెన్నై సూపర్ కింగ్స్ బ్యాట్స్మెన్లు ముఖ్యంగా కొంచెం అలరించలేక పోయారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రచిన్ రవీంద్రపై చెన్నై సూపర్ కింగ్స్ అయితే మొదటి 2 మ్యాచ్ల్లో ఆధారపడిందని చెప్పుకోవచ్చు. కానీ చివరిగా ఈ మ్యాచ్లో మాత్రం డకౌట్ అయ్యి రచిన్ రవీంద్ర అయితే చెన్నై ఫ్యాన్స్ అయితే నిరాశపరిచాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఎవరు కూడా అనుకున్న పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు. గైక్వాడ్ ఒక్కడే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్స్ ని గెలిపించాలి అని ఆచితూచి ఇన్నింగ్స్ అయితే ఆడాడని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ గైక్వాడ్కి సహకారం మరొక ఎండ్ నుంచి ఎవరు కూడా సహకారం అయితే అందించలేదు. శివం డూబే కానీ అలాగే మిగిలిన ప్లేయర్లు ఎవరు కూడా అందించలేదు. చివరిలో జడేజా, మహేంద్ర సింగ్ ధోని గెలిపించినంత ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా మహేంద్ర సింగ్ ధోని అయితే తన పదునైన బ్యాటింగ్ మరొకసారి చూపించే ప్రయత్నం అయితే చేశాడు. ఒక ఫోర్, ఒక సిక్సర్తో రాజస్థాన్ రాయల్స్ బౌలర్స్ పై విరుచుకుపడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా హిట్మేయర్ అద్భుతమైన క్యాచ్తో, ముఖ్యంగా సందీప్ శర్మ చివరి ఓవర్లో వేసిన అద్భుతమైన యార్కర్ బాల్తో మహేంద్ర సింగ్ ధోనిని అవుట్ చేయడంతో రాజస్థాన్ రాయల్స్ అయితే సునాయాసమైన గెలుపు పూర్తిగా కూడా తమ వైపునైతే తిప్పేసుకుంది. కాబట్టి జడేజా అలాగే మహేంద్ర సింగ్ ధోని చివరిలో పోరాటం చేసినప్పటికీ, కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన గైక్వాడ్ చెన్నై సూపర్ కింగ్స్ ని గెలిపించే ప్రయత్నం చేసినప్పటికీ మిగిలిన బ్యాట్స్మెన్లు ఎవరు కూడా, దీపక్ హూడా కానీ, అలాగే త్రిపాఠి కానీ, రవీంద్రతో పాటుగా మిగిలిన వాళ్ళు ఎవరు దూబే నుంచి సహకారం అందకపోవడంతో చెన్నై సూపర్ కింగ్స్ చివరి వరకు పోరాడి రాజస్థాన్ రాయల్స్ పై 6 పరుగుల తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాజస్థాన్ రాయల్స్ బౌలర్స్ చాలా అద్భుతమైన బౌలింగ్ చేశారు. ముఖ్యంగా తీక్షణ అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. అలాగే హసరంగా నాలుగు వికెట్లతో చెన్నై సూపర్ కింగ్స్ బ్యాట్స్మెన్ని ముఖ్యంగా క్రమక్రమంగా ఎప్పుడైతే పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుందో ఆ సందర్భంలో హసరంగా వచ్చి చెన్నై సూపర్ కింగ్స్ పార్ట్నర్షిప్ని అలాగే మెయిన్ వికెట్స్ని తీయడంలో చెన్నై సూపర్ కింగ్స్ కీలక పాత్ర బ్యాట్స్మెన్లు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంప్లీట్గా అవుట్ చేయడంలో హసరంగా అయితే ఈ మ్యాచ్లో సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా నువ్వా నేనా అన్నట్లు చివరి వరకు కూడా ఉత్కంఠభరితంగా సాగిన చెన్నై సూపర్ కింగ్స్ రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో సందీప్ శర్మ అద్భుతమైన యార్కర్ వల్ల మహేంద్ర సింగ్ ధోని అవుట్ అవ్వడం వల్ల చివరి ఓవర్లో నువ్వా నేను అన్నట్లు సాగిన మ్యాచ్లో చివరికి 6 పరుగుల తేడాతో రాజస్థాన్ రాయల్స్ ఘన విజయం సాధించింది. ఈ విజయంతో రాజస్థాన్ రాయల్స్ అయితే ఐపీఎల్ 2025ని ఖాతా అయితే తెరవటం జరిగింది మొదటి విజయంతో. ఇది ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్స్ రాజస్థాన్ రాయల్స్ IPL 2025 match number 11 complete review. Thank you అండి.